గత 2 నెలల నుంచి మీ వైసీపీ పార్టీలో సీట్ల మార్పులు జరుగుతుంది. ఇప్పటికీ చాలా సీట్లు మార్చారు, ఇంకా మారుస్తూనే ఉన్నారు. సీట్ల మార్పుపై మీరేమంటారు?
ఈరోజు మా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ప్రవేశపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మన్ననలు చూరగొన్నాడు. ఎక్కడ చూసినా సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజల అనుసంధానం జరిగిందంటే ప్రజలు వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని తప్పకుండా ఆదరిస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈరోజు వచ్చేసి గడప గడప కార్యక్రమాలు కూడా జరిగాయి. ఈరోజు వచ్చేసి అన్ని గడపలు జరిగాయి. సీట్లు మార్పు అంటే టికెట్లు మార్పు అనేటువంటిది, ఎందుకంటే ఎక్కడైనా కూడా సరే ప్రజలు వచ్చేసి ప్రజల మార్పు చేసి ప్రజలు వచ్చేసి ఓట్లు వేస్తారు. అభ్యర్థులు ముఖ్యంగా అది ఇక్కడ వచ్చేసి ప్రజలు వచ్చేసి ప్రజలకు ముఖ్యమంత్రి గారికి వచ్చేసి చేసినటువంటి పథకాలు, అదేవిధంగా అభ్యర్థి ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీకి ఓటు వేస్తారని నమ్మకం, గట్టి నమ్మకం మా ముఖ్యమంత్రి గారికి ఉంది, మాకుంది, కార్యకర్తలకు ఉంది, మాకున్నటువంటి అందరికీ కూడా ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఈ రోజు వచ్చేసి మార్పు చేశారు. ఇప్పుడు నెల్లూరులో వచ్చేసి అనిల్ కుమార్ తీసుకెళ్లి నర్సరావుపేటకి, అంటే గతంలో కూడా జరిగినాయి ఇవి. ఎందుకంటే మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అక్కడ పోటీ చేసి నెల్లూరు నుంచి పోటీ చేశారు. అదే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కూడా పోటీ చేశారు అక్కడ. ఆ ఇద్దరు కూడా పోటీ చేసి సత్తా చాటినారు. అదేవిధంగా విడదల రజని కూడా వచ్చేసి ఈరోజు పశ్చిమానికి వెళ్ళి పోటీ చేస్తా ఉంది గుంటూరులో వచ్చేసి. కాబట్టి తప్పకుండా అభ్యర్థులు విజయం సాధిస్తారు. 170 స్థానాలు టార్గెట్ పెట్టాము. మార్పు చేసినంత మాత్రాన ఏదో దుష్ప్రచారం అంటే అపోజిషన్ వాళ్ళు వచ్చేసి తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ తప్పకుండా మేము 175 స్థానాల్లో ఖచ్చితంగా టికెట్ మార్పు వచ్చినప్పుడు గెలవడం ఖాయం.
ఇప్పుడు మీ పార్టీలోనే ys sharmila గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారిపై తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. ఆమె చేరికను ఎలా చూస్తారు మీరు?
ఆమె ఏంటంటే ys sharmila గారు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు, స్వయానా చెల్లెలు. కాబట్టి ఆమె ఏదో ఆవేశం మీద వచ్చి మాట్లాడుతూ ఉంది తప్ప ఆ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి మాట్లాడుతూ ఉంది. అదేవిధంగా వచ్చేసి ప్రతిపక్షాలతో చేతులు, ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు గారు ఆడిచ్చేటువంటి ఆ యొక్క కుట్రలో భాగమే ఇది తప్ప ఆమె ఎటువంటి మనసులోంచి వచ్చేటువంటి మాటలు కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన అన్న, వాళ్ళ అన్న కుటుంబ సభ్యులు, వాళ్ళు ఏ రోజుకైనా కూడా ఏకమవుతారు. కాబట్టి చంద్రబాబు నాయుడు చేసేటువంటి కుట్ర, అదేవిధంగా జనసేన నాయకులు చేసేటువంటి కుట్రలో వచ్చేసి ఇది ఒక భాగమే తప్ప ఆమె ఎటువంటి పరిస్థితి ఆవేశపూరితంగా మాట్లాడేటువంటి మాటలు తప్ప ఆమెకు ఎటువంటి ద్వేషాలు కానీ ఏది కానీ ఆమె మనసులో లేవు.
అంటే ఆమె వీళ్ళ చేసే పావులో పాముగా మారుతుందని మీరు అంటున్నారా?
పావులో భాగమే అవి ఆమె. ఎందుకంటే రెచ్చగొట్టేటట్టు చేసేసి ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో రకంగా వచ్చేసి గద్దె దింపాలనేటువంటి ఏకైక లక్ష్యంతోనే పనిచేస్తున్నాడు తప్ప ఈరోజు ప్రజాబలం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారికి ప్రజాబలం ఉంది, అదేవిధంగా ప్రజలు ఆయన వెంట ఉన్నారు కాబట్టి ఈరోజు ఆయన వచ్చేసి ఆయన వెంట ఉన్నారంటే ఏ పార్టీలు కూడా ఈరోజు సింగిల్గా చంద్రబాబు నాయుడు సింగిల్గా పోటీ చేసే ఆ యొక్క దమ్ము ధైర్యం లేక ఈరోజు వచ్చేసి ఇలాంటి శిఖండి శిఖండి మాదిరిగా ప్రవర్తిస్తూ ఈరోజు జనసేన నాయకులు అయితేమి, ఈరోజు అనేక పార్టీలు కూడా ఈరోజు శిఖండి పాత్ర పోషిస్తా ఉన్నాయి తప్ప దమ్ము ధైర్యం ఉంటే 170 స్థానాలు పోటీ చేసి దమ్ము ధైర్యం మరి చంద్రబాబు నాయుడు గారికి లేదు. కాబట్టి ఈరోజు వచ్చేసి ప్రజలు ఆయన నమ్మేటువంటి పరిస్థితులు కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలు లేరని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా.
jammalamadugu సీటు మార్చే అవకాశం ఉంది అనుకుంటున్నారా?
ఒకటే ఒకటి ముఖ్యమంత్రి గారు ఏం తలుచుకుంటే ఆయన ఏం చెప్తే అదే శాసనం. మా అధ్యక్షుల వారు ఏం చెప్తే, మా పార్టీ అధ్యక్షుల వారు ఏం చెప్తే అదే శాసనం. మారుస్తారా మార్చరా అనేటువంటి ఆయన వ్యక్తిగత అభిప్రాయం, ఆయన ఇష్టం అది. ఆ క్వశ్చన్ ముఖ్యమంత్రి గారిని అడగాలి. ఎందుకంటే ఆయన తప్పకుండా ఆయన మార్చాలనుకుంటే ఆయన నిర్ణయం వచ్చిందంటే మారుస్తాడు, అంత తప్పే ఉంది. ఇప్పుడు రోజు వచ్చేసి చాలా చోట్ల మార్పులు చేశాడు, చాలా చోట్ల ఎంతో మందిని వచ్చేసి ఎంతో మంది అట్టడుగు అసలు కనీసం అంటే కనీసం కారుగా అంటే గురుమూర్తిగా తిరుపతి చూసాం, కనీసం 10 లక్షల రూపాయలు నా దగ్గర డబ్బు కూడా లేదయా, నందిగం సురేష్ కానీ నా దగ్గర డబ్బే లేదు, నేను ఏ విధంగా పోటీ చేయాలంటే మీరు ముందు నామినేషన్ అయిపో అని చెప్పేసి ముందుకు నడిపించినటువంటి వ్యక్తి మా ముఖ్యమంత్రి గారు. కాబట్టి అలాంటి సంఘటనలు అలాంటి ఆ విధంగా వచ్చేసి ముఖ్యమంత్రి గారి కోరిక ఉన్నప్పుడు తప్పకుండా మేము పోటీ చేసినంత కూడా ఎటువంటి సందేహం లేదు.
ఓకే, మీరు కూడా బీసీ కోటాలో ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి టికెట్ పరిశీలించాలి, నా టికెట్ కూడా పరిశీలించాలని అడిగినట్టు ప్రచారం జరుగుతుంది, అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు ఒకటే ఒకటి చేనేతలు వచ్చేసి ఈ రాష్ట్రంలో చేనేతలు దాదాపు 10% మంది ఉన్నారు. చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి నేను. కాబట్టి ఈ యొక్క చేనేత సామాజిక వర్గానికి ఈ రాష్ట్రంలో 6 సీట్లు కేటాయించండి చెప్పేసి మేము సజ్జల రామకృష్ణ పెద్దలు వచ్చేసి పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే 2 సీట్లు ఇచ్చారు. అదేవిధంగా మంగళగిరిలో గంజి చిరంజీవి గారికి ఇచ్చారు, బుట్టా రేణుక గారికి ఎమ్మిగనూరు నుంచి ఇచ్చారు, 2 సీట్లు వచ్చాయి. ఇంకా మిగతా 4 సీట్లు ఉన్నాయి. మరి రాష్ట్రంలో ఎక్కడ 4 సీట్లు ఇస్తారనేటువంటిది, ఎక్కడ ఇస్తారనేటువంటిది అంశాలు ఇంకా సీట్లు రావడం ఉంది కాబట్టి, ఇంకా రావాల్సి ఉంది కాబట్టి ఎక్కడ ఇస్తారా 4 సీట్లు అనేటువంటిది ఆ అంశం వచ్చేసి పార్టీ పెద్దల దృష్టిలో ఉంది కాబట్టి పార్టీ పెద్దలు నిర్ణయం తీసుకుంటారు.
మీరైతే పార్టీకి ఏమన్నా ప్రపోజల్ పెట్టారా, నాకు కూడా సీటు కావాలని అడిగినట్టు ప్రచారం జరుగుతుంది, దాని గురించి మీరు చెప్పండి క్లియర్గా.
ఒకటే ఒకటి అండి, పార్టీకి సంఘలుగా పెట్టడం అని కాదు, కానీ మేము 6 మంది 6 సీట్లు కావాలని చెప్పేసి మొత్తం టోటల్గా 6 మంది కలిసి పార్టీ వాళ్ళందరం కలిసి వెళ్ళినటువంటి మాట వాస్తవము. 6 మంది కలిసి వెళ్ళాము. 6 మందికి సీట్లు ఇవ్వాలని తప్పకుండా. ఈ చేనేత సామాజిక వర్గం వచ్చేసి దాదాపు 10% ఉంది కాబట్టి వీళ్ళు అసెంబ్లీలో అడుగు పెట్టాలంటే తప్పకుండా చేనేతలు వచ్చి ఈ యొక్క 18 కులాల వాళ్ళు అడుగు పెట్టాలంటే కనీసం అంటే 6 మంది ఎమ్మెల్యేలు కావాలి. 6 మంది ఎమ్మెల్యేలు రాష్ట్రంలో ఉండాలని చెప్పేసి మేమందరం కూడా 6 మంది సీట్స్ కేటాయించమని మేము అడిగాం.